M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ క్రీడా దినోత్సవం అలాగే తెలుగు భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ముందుగా హాకీ మంత్రికుడు ధ్యాన్చంద్, తెలుగు వ్యవహారిక భాషకర్త గిడుగు రామ్మూర్తి పంతులు చిత్రపటాలకు పుష్పమాలలను వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులు జాతీయ పతాకంతో స్కూల్ బ్యాండ్ మోగిస్తూ చేసిన గౌరవ వందనం సమర్పణ విద్యార్థుల నృత్య ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం పాఠశాలలో నిర్వహించిన అంతర్గత క్రీడా పోటీలలో విజేతలైన విద్యార్థులకు లయన్స్ క్లబ్ మామిడాడ ఏర్పాటు చేసిన మోడల్స్ మెమోంటలను అందజేశారు. పాఠశాలలో ఉత్తమ సేవలు అందిస్తున్న తెలుగు ఉపాధ్యాయుని పంపన వరలక్ష్మి, పీజీటీ సాల సూరిబాబు, ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యాయ ప్రతినిధి కరివీర్రెడ్డి, వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి లయన్స్ క్లబ్ సభ్యులు సత్కరించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ భారతదేశం గర్వించదగ్గ స్థాయిలో ఒలింపిక్స్ నందు అత్యధిక బంగారు పతకాలను సాధించిన హాకీ మాంత్రికుడు విజార్డ్ మేజర్ ధ్యాన్ చంద్ జన్మదినం పురస్కరించుకుని ఆగస్టు 29న క్రీడా దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని, తెలుగు వాడుక భాషలోనికి రావడానికి విశేష కృషి చేసిన గిడుగు రామ్మూర్తి పంతులు జన్మదినం సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం పాఠశాలలో జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ అధ్యక్షులు Pampana Veera Satyanarayana, PGT Nagababu, Lions Club ప్రతినిధులు మండా రాజారెడ్డి, అచ్చిబాబు, పుష్ప రామకృష్ణారెడ్డి, వెంకటకృష్ణారెడ్డి, ఛత్రపతి శివాజీ, ఉపాధ్యాయులు రవిశంకర్, ప్రసన్న కృష్ణ, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఈరోజు క్రీడా దినోత్సవం, తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పందలపాక గ్రామంలో పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా క్రీడా దినోత్సవాన్ని, తెలుగు భాషా దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. వీళ్ళు చేస్తున్నటువంటి ఇటువంటి మంచి కార్యక్రమాలకి ఉడతాభక్తి సాయంగా మా లయన్స్ క్లబ్ గొల్లమామిడాడ శ్రీ సూర్య తరఫున పిల్లలకి మెడల్స్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయించి మా సెక్రటరీ యువరాజారెడ్డి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మా క్లబ్ అధ్యక్షులు లయన్ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, ఇతర సభ్యులు కూడా సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు జాతీయ క్రీడా దినోత్సవం అలాగే తెలుగు భాషా దినోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి క్రీడా దినోత్సవం సందర్భంగా గత వారం రోజుల నుంచి కూడా మా పాఠశాలలో మరి విద్యార్థులందరికీ కూడా అంతర్గత క్రీడా పోటీలు మా వ్యాయామ ఉపాధ్యాయులు యువరాజారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మరి క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకి గొల్లల మామిడాడ శ్రీ సూర్య లయన్స్ క్లబ్ వారి తరపున గోల్డ్ మెడల్స్ అలాగే మెమోంటోస్ కూడా మరి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ వారందరికీ కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు మా పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ పంపన వీరసత్యనారాయణ గారు, అలాగే కమిటీ సభ్యులు మరియు ఉపాధ్యాయులందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా ఈ రోజు మా పాఠశాలలో నిర్వహించడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.